హాయ్ అండి. ఈరోజు మన మిద్దె తోటలో పండిన బీరకాయతోటి మన బీరకాయ కూర చేశానండి. దాని తొక్కతోటి ఈరోజు పచ్చడి చేద్దాం చేద్దామా? ఇదిగోండి, ఈ బీరకాయ తొక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక టమాటా, కొంచెం కరివేపాకు, దీనిలో కొంచెం ఆయిల్ వేసుకొని, చిన్న బాండీ చాలండి, మనం కొంచెం చేస్తున్నాం కదా, అందుకని చిన్న బాండీలో ఆయిల్ వేసుకొని కొంచెం ఒక పెద్ద స్పూను వేరుశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఈ మూడు పప్పుల్ని బాగా వేయించుకుందాం. అంటే మరీ కొంచెమే ఉంది కదా తొక్క, బీరకాయ తొక్క, కానీ టేస్టీగా బాగుంటుంది ఇలా చేయడం వల్ల. వేగాక పక్కకు తీసి పెట్టుకుందాం. ఆ తర్వాత నిదానంగా తీసుకోండి, ఎందుకంటే ఆయిల్ పక్కకు పడకుండా ఆ బాండికి అంటించి మరి నేను తీస్తున్నాను చూసారా, ఇలా జాగ్రత్తగా తీసుకోండి. దానిలో పచ్చిమిరపకాయలు, ఈరోజు దానికి ఘాట్లు పెట్టలేదండి, అందుకని చిటపటలాడుతున్నాయి. మూత పెడదాం, పైకి ఎగిరి పడకుండా ఉంటాయి. వేగాయలు చూసుకొని ఒకసారి అవి వాటిని టర్న్ చేసుకొని బాగా వేగాక అవి కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఇవి ఈ పచ్చడి చేయడానికి ఏంటంటే దగ్గరే ఉండి ప్రాసెస్ కొంచెం లాంగ్ అనిపిస్తుంది కానీ ఈజీగానే ఉంటుంది. అన్నీ కొంచెం కొంచెం కాబట్టి వేగాక మళ్ళీ ఆ బౌల్లో తీసుకుందాం. బౌల్లో తీసుకున్నాక ఇప్పుడు బీరకాయ తొక్కలు ఉన్నాయి కదా, చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా అవి, ప్లస్ కరివేపాకు కూడా దానిలో యాడ్ చేసుకుంటే కరివేపాకు మంచి వాసన, టేస్ట్ కూడా బాగుంటుంది. ప్రతి దానిలో ఒకవేళ మీ పిల్లలు కరివేపాకు తినట్లేదు అనుకోండి, సన్నగా తరిగైనా కానీ వాళ్ళకి మంచిగా ఇవ్వండి. మునగాకుని కరివేపాకుని పిల్లలకి బాగా వేయండి. ఈ మధ్యలో ఆ పప్పులో ఏదో యాడ్ చేశాను అనుకుంటున్నారా, జీలకర్ర అండి, ఒక స్పూన్ జీలకర్ర. వేడిగానే ఉన్నాయి కాబట్టి ఇవి కూడా వేగిపోతాయి. సో దానిలో ఒక స్పూన్ జీలకర్ర వేసాను, చిన్న స్పూనుడు. ఇలా వేగాక అవి తీసేసి తర్వాత టమాటాను కూడా వేసి మగ్గేంత వరకు దాకా అలా ఆయిల్లో కొంచెం తిప్పుకొని మూత పెట్టేసి మగ్గనిద్దాం. చూసారా, చక్కగా మగ్గిపోయినాయి. ఆ కొంచెం ఆయిల్ తోటి ఇవన్నీ వేయించాను అనమాట. ఇప్పుడు అవి చల్లారాక చిన్న మిక్సీ జార్ తీసుకొని, మీ దగ్గర రోలు ఉంటే రోలుతో రుబ్బుకోండి, లేదంటే ఇట్లా మిక్సీ, కామన్గా ఇప్పుడు అందరూ మిక్సీ వాడుతున్నాం కాబట్టి మిక్సీలో వేస్తున్నానండి. ఇలా మిక్సీ వేయండి. ఇక్కడ మీరు ఒకవేళ ఇష్టం అనుకున్న వాళ్ళు ఒక రెండు తెల్లగడ్డలు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. తెల్లగడ్డలు కూడా వేసినా బాగుంటుంది. చిన్నులపాయలు అవి వేసి చూసారా, చక్కటి పచ్చడి రెడీ అయిపోయింది. చక్కగా అన్నంలో తినడానికి, వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది అనమాట. వేస్ట్గా పడేయాల్సినటువంటి ఆ బీరకాయ తొక్కలతో పచ్చడి రెడీ అయింది కదా. Thank you for watching. Thank you.